Hello friends, welcome to my channel. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఊహించని శుభవార్త చెప్పారండి. ఏపీలో మహిళలకు మూడవ సిలిండర్ బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. డబ్బులు రాకపోతే వెంటనే ఇలా చేయండి. A P Deepam two scheme third cylinder booking. ఏపీలో మహిళలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మూడవ విడత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలని సూచించింది. నేటి నుంచి మూడో విడత గ్యాస్ సిలిండర్లు బుకింగ్ ప్రారంభమయ్యాయి. రెండో విడత గ్యాస్ బుకింగ్ ప్రక్రియ పోయిన నెలతో ముగిసింది. ఇప్పుడు మాత్రం మూడో సిలిండర్ బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించారండి. ఒకవేళ ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి మాత్రం మరోసారి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్తుంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ముఖ్యమైన గమనిక, మూడవ సిలిండర్ ప్రక్రియ మొదలైంది. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా దీపం టూ పథకం కింద రెండవ సిలిండర్ పూర్తయింది. దీంతో పాటుగా ఇప్పుడు మూడో సిలిండర్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. ఇక ప్రతి నెల మీరు బుకింగ్ చేసుకోవాలి అన్నట్లయితే తప్పనిసరిగా మీకు సబ్సిడీ డబ్బులు పడితేనే మీకు బుకింగ్ అవుతుంది. కాబట్టి సబ్సిడీ డబ్బులు పడని వారు కూడా ఆన్లైన్లో మీకు సంబంధించి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క బ్యాంక్ బుక్కు అలాగే గ్యాస్ బుక్ తీసుకెళ్ళి చూపించినట్లయితే సచివాలయంలో ఎందుకు పడలేదు ఏంటి అని పూర్తి విషయాలు కనుక్కొని మీకు మరోసారి తిరిగి డబ్బులు వేయడం జరుగుతుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజెప్తుంది. వినియోగదారులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇకపై సిలిండర్ కోసం డబ్బులు ముందుగా కట్టాల్సిన అవసరం ఉండదు. ప్రభుత్వం ఒక ప్రత్యేక యాప్ ద్వారా నేరుగా చెల్లింపులు చేస్తుంది. ప్రభుత్వం మంగళగిరి నియోజకవర్గంలో ఇది ప్రయోగాత్మకంగా జరుగుతోంది. ఇది విజయవంతమైతే రాష్ట్రమంతా అమలు చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్నారండి. గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు జమ కాకపోతే వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గ్యాస్ సిలిండర్ తీసుకున్న వినియోగదారులకు రాయితీ డబ్బులు ఖాతాలో జమ కాకపోతే ఫిర్యాదు కూడా చేయవచ్చు. సచివాలయము, ఎండిఓ కార్యాలయము, జిల్లా కార్యాలయాలకు ఫిర్యాదు చేయవచ్చు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి కూడా చెప్పచ్చు. ఈకేవైసీ సమస్య ఉంటే మాత్రం గ్యాస్ ఏజెన్సీని కలవాలని, సాంకేతిక సమస్య ఉంటే అధికారులను పరిష్కరిస్తారని కూడా చెప్తున్నారు.